ఎందుకంటే నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం క్షేత్రస్థాయి దాకా పోయి పర్యవేక్షణ చేస్తూ అనేక రకాలుగా ఒడుదుడుకులు ఎదుర్కొంటూ ఈ కార్యక్రమం కొనసాగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ఈ కార్యక్రమం 1931 స్వాతంత్రంకు ముందు ఇటువంటి సమాచారాన్ని సేకరణ జరిగితే దాని తదుపరి ఏ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా మేమెంతో మాకంత ఉండాలి అసలు సమాచారం అని కులాల లెక్కలేక రకరకాల ప్రభుత్వాల ఇష్టాప్రకారంగా పథకాలు వచ్చేటువంటి అధ్యక్ష. కానీ ఎప్పుడైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తిరిగినప్పుడు చాలా వర్గాలకు అసలు ప్రాతినిధ్యమే లేదు. చాలా వర్గాలకు సంబంధించినటువంటి అవకాశాలు రావాలంటే ఎవరెంతో వారికంత తెలవాలి, వారికంత రావాల్సిందే అనేటువంటి నినాదం ఇచ్చి ఎన్నికల్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. మేము కూడా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ తరఫున manifesto committee chairman Sridhar Babu గారి నాయకత్వంలో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ కమిటీ బీసీ డిక్లరేషన్కు సంబంధించి చైర్మన్గా ఉండి మేము బలహీన వర్గాలకు సంబంధించి స్పష్టంగా మేనిఫెస్టో, జనరల్ మేనిఫెస్టోతో పాటుగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ కుల సర్వేకు సంబంధించి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన అధ్యక్ష. 4 తారీఖు నాడు క్యాబినెట్ అయింది. 16 నాడు ఇదే సభలో అందరి గౌరవ సభ్యుల సహకారంతో ఈ యొక్క తీర్మానం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్, తెలంగాణకు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, సందీప్ సుమన్ సుల్తానా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని 1,00,000 పైన ప్రభుత్వ ఉద్యోగులను, బయటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరికి సంబంధించిన సమాచారం కాక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని సమాచారాన్ని సేకరించిన అధ్యక్ష. నేను ఈ యొక్క సభలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా పెద్దలందరికీ కోరుతా ఉన్నా, 1931 నుంచి సమాచారం లేదు, ఇలా సమాచారం వచ్చింది. సమాచారానికి సంబంధించి ఇంకా ఏదైనా సరిచేయాల్సిన అవసరం ఉంటే, ఇంకా ముందుకు పోవడానికి బలహీన వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలనుకుంటే దయచేసి సలహాలు సూచనలు చెప్పండి. తెలంగాణ ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రభుత్వం సంబంధించి వాటన్నిటిని బలహీన వర్గాల సంక్షేమం కొరకు తీసుకొని పోతాం. దయచేసి దీన్ని కూడా ప్రతిదీ రాజకీయం చేసినట్టుగా బలహీన వర్గాల ఆకాంక్ష ఇది. నేను ఇవాళ ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి కోరుతాను, తెలంగాణ బలహీన వర్గాల నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా ఇవాళ ఒక స్వేచ్ఛగా భవిష్యత్తు కార్యక్రమాలను జరుపుకుంటేమనేటువంటి ఒక ఆకాంక్ష వెలిబుచ్చాల్సిన అవసరం ఉంది. సంఘాలు కానీ మేధావులు కానీ ఇది గత కాలంగా చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న వాళ్ళంతా ఇలా ఒక డిమాండ్ నెరవేరింది. సభలో చట్టబద్ధత ద్వారా లేకపోతే ఆ రోజు తీర్మానం చేసిన కూడా అడిగినారు, ఏం చట్టబద్ధత ఉంది? ఇలా కార్యక్రమం నిర్వహించుకొని ముందుకు వచ్చిన సందర్భంగా మేము ఒకటే అడుగుతాను, అందరూ కూడా దయచేసి ఈ యొక్క జనాభా వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని భవిష్యత్తులో ఆయా వర్గాలకు ఎటువంటి న్యాయం చేయాలి, ఏం జరగడానికో ముందుకు తీసుకొని పోదాం. ఇవాళ చాలా మంది అంటారు ఇవాళ చాలా బలహీన వర్గాలకు సంబంధించి ఒక మంచి రోజు అంటారు. ఈ రోజు నుంచి ప్రారంభమైంది శకం భవిష్యత్తు వాళ్ళ అభ్యున్నతికి సంబంధించి. ఈ ప్రభుత్వంతో పాటుగా భవిష్యత్తులో ఎక్కడైనా ఏడైనా ఈ దేశానికి రోల్ మోడల్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క సమాచార సేకరణ బరాబర్ తెలంగాణ రాష్ట్ర యొక్క తీసుకున్నటువంటి కార్యక్రమం యావత్ దేశంలో నిన్న కూడా గౌరవ ఫ్లోర్ ఆఫ్ లీడర్ రాహుల్ గాంధీ గారు పార్లమెంటు వేదికగా చెప్పినారు telangana ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని. ఇది telangana ప్రభుత్వంకే కాదు, telangana ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజా ప్రతినిధికి కూడా గౌరవం అనే మాట చెప్తున్నారు. ఇటువంటి ఒక అవకాశాన్ని కల్పించడానికి అందరూ కూడా అధికార పక్షమా, ప్రతిపక్షమా, మిత్రపక్షమా, ఇంకొక విపక్షమా సంబంధాలు అందరూ కూడా ఇలా నిజంగా బలహీన వర్గాలకు సంబంధించి గొంతెత్తి వారికి న్యాయం చేయాలనే డిమాండ్ చేసే ప్రతి రాజకీయ పార్టీ దీన్ని స్వాగతించి దీని భవిష్యత్తు ప్రణాళికకు సలహాలు ఇచ్చి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకుపోవాలి అనేటువంటి మాట చెప్పి ముందుకు పోవాలని కోరుతాను. ఎందుకంటే ఇది ఒక డైరెక్షన్. ఇవాళ నిర్ణయం నుంచి నివేదిక వచ్చిన తర్వాత ముందుకు పోవడానికి తీసుకునే రోడ్ మ్యాప్కు సంబంధించి సభలో చర్చకు పెట్టడం జరిగింది. దీని ద్వారా రోడ్ మ్యాప్ నిర్ణయించినట్టయితే భవిష్యత్తులో అందరికీ ఒక మంచి మార్గదర్శనం దొరుకుతుంది.